సునానా ఇదేనా? వీళ్ళు ఎక్కడ? రాజస్థాన్ వాళ్ళు.
बाटी।
बाटी।
మేము రాజస్థాన్ వాళ్ళు భోజనానికి పిలిస్తే వచ్చామన్నమాట ఫ్రెండ్స్. ఇది వచ్చి వాళ్ళ స్పెషల్ బాటి చూర్మా,
हम्म।
మన దీంతో పేలాల పిండి లాగా కదా ఇది. ఏ సబ్జీ కౌన్ సా దాల్, పప్పు పప్పు అంటండి.
दाल दाल। हाँ,
ఏ కిస్సే ఆటా సే బంతా హై నా?
आटे से बनता है मैम, सब आटे से बनता है ये चूरमा भी।
చూర్మా బి ఆటా సే. ఇది కూడా గోధుమ పిండితోనే చేస్తున్నారు.
हाँ हाँ, और इसमें फिर ड्राई ड्राई फ्रूट्स, घी और ये सब डाल के चूरमा बनता है।
డ్రై ఫ్రూట్స్, ఘీ,
हाँ हाँ।
बंसेरा बंसेरा।
और ये गट्टे की सब्जी,
बेसन का बेसन का गट्टा।
बेसन का गट्टा।
శనగపిండితోటి చేసింది, చిన్న చిన్న ఉండలు చేసి దాంతో కూర, రాజస్థాన్ స్పెషల్ అంటండి ఇది. దీని మీద ఫుల్ గీ వేస్తున్నారు. ఓపెన్ చేస్తా.
मैं पकड़ूँ? मैं मोबाइल मोबाइल पकड़, मैं तोड़ूंगी उसको। <laughs> वो लाइट वो भी ऑफ कर रहे हैं।
ఇది వచ్చి గ్రిల్ మీద చేశారు. గ్రిల్ గ్రిల్ మే బనాయా థా నా ఆప్?
दोनों दोनों हाँ।
గ్రిల్ గ్రిల్ కా ఊపర్.
अवन बोलते हैं मैम उसको। हाँ, अवन में
बाटी कुकर दिखाओ क्या?
ఇస్కా అలగ్ ఓ దిఖాओ ఓ.
अलग इसमें बनता है
బాటి వచ్చి ఇది ఓవెన్ అంటండి, దానికి సంబంధించింది అనమాట.
गैस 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 के ऊपर रख देते हैं ये डायरेक्ट,
స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేస్తారు.
स्टोव पे। हाँ,
इसको ऐसे रख देते हैं ऊपर, इसको ऐसे यहाँ यहाँ रहता है गैस नीचे
वो सैलेड निकालो।
అచ్చా, ఇదర్ సే.
डायरेक्ट। हाँ, उसको ऊपर से कवर करने से फिर ये पक जाता है।
దీన్ని ఇలాగా.
एक सेकंड, ग्लास साइड पे करना है ना।
How's the taste?
Super సీక్నా షురు కర్.
start start तो करें।
యాక్చువల్గా ఈ బాటీని ఇలా ముక్కలు చేసేసి పప్పు వేసేసుకొని ఫుల్గా నెయ్యి దట్టించున్నారనమాట. దీన్ని ఇలాగ తింటారంట. ఈరోజు రాజస్థానీ స్పెషల్ తింటున్నాం.
छोटा हो गया
టేస్ట్ అది చాలా బాగుంది.
और नहीं नहीं बस
మొత్తం గీలో మునిగి తేలుందనమాట. అది చూడండి, బాటిని ఎలా నెయ్యిలో ముంచున్నారే, గులాబ్ జామును గులాబ్ సిరప్లో వేసినట్టు ఇలా వేసుకొని దాన్ని ఇలా చేసి పప్పులో వేసి తింటారనమాట.
इतना ये कहाँ से लाए, उधर से लाए हम लोग उधर से दूध लेके आते हैं ना।